హలో అండి, welcome back to all. అందరిలో ఉన్నారు. నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే pancake మేకింగ్ బై తండ్రి కొడుకులు అనమాట. సో ఈ pancake నథింగ్ బట్ ఈ ప్యాన్ కేక్లో ఉన్నది మైదా పిండి, షుగరు, బేకింగ్ పౌడరు, ఇవే అండి ఇంగ్రీడియంట్స్. దీన్ని డబ్బాలో స్టైల్గా ప్యాక్ చేసి ఇస్తే అది pancake మిక్స్చర్ అయిపోయిందనమాట. దోశ బ్యాటర్ లాగా దీన్ని కలుపుకోవాలన్నమాట. సో పాలు పోసి, అంటే నీళ్ళతో కలుపుకొని డబ్బా మీద ఉంది, బట్ స్పెషల్గా ఇస్తారు కదా దాంట్లో you can mix with milk also అని ఉందన్నమాట. వీళ్ళు ఏంటంటే ఇక సరే పాలు ఉన్నాయి కదా అని చెప్పి పాలతో కలిపేశారు. ఇలా వస్తుందటండి pancake. ఏం లేదండి, ఊతప్పలాగా ఉంది, దొడ్డు దొడ్డు ఊతప్ప ఉంటుంది కదా, ఊతప్పలాగా. సో ఈ ప్యాన్ ఎందుకు వేడి చేస్తుంది అనుకుంటున్నారా? ముందు రోజు ఆమ్లెట్ వేసుకున్నారు. సో ఇదే ప్యాన్లో వస్తుందని చెప్పేసి మళ్ళీ ఆమ్లెట్ ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి ఇలా వాటర్ బాయిల్ చేసి పారబోయమని చెప్పాను అనమాట. సో దీన్ని ఏంటంటే జస్ట్ ఒక దోశ బ్యాటర్లా కలుపుకొని, బటర్ ఉంటుంది కదా, బటర్తోని ఫస్ట్ బటర్ రాసి బటర్ వేసి చేశారనమాట. సో చెప్పాడు డబ్బా మీద ఉందంట యూజ్ బటర్ అని. ఏంటో అండి, నూనె పోసినా వస్తుంది దోశ లాగానే. స్పెషల్గా కొనుక్కొని చేసుకుంటున్నారు కాబట్టి అది అంటారు కదా, ఇంట్లో చెట్టు మందు పనికిరాదని. నేను దోశ ఊతప్పం అవంటేనేమో చీచీ చాచా అంటారు, కానీ ఇదేంటో అదేంటి సేమ్ అదే పిండి డబ్బాలో కొనుక్కొచ్చుకుంటే స్టైల్గా ఉంటుంది అన్నట్టు. సో దాన్ని చేసుకున్నారు. ఇదేంటంటే అయ్యింది తెలవడానికి సిమ్టమ్ ఏంటంటే పైన ఇట్లా దాన్ని ఏమంటారు పొక్కులు పొక్కుల్లాగా వస్తుందంట, అది సిమ్టమ్ అంట. ఇదిగోండి అయిపోయిందండి. పెద్ద కాసం లేదండి టేస్ట్. ఎలా ఉందంటే నేను మొన్న చేశాను కదా పోతప్ప, కొంచెం పోతప్పలాగా ఉందన్నమాట. దీన్ని కొంచెం హనీ వేసుకొని తినాలట. వీళ్ళు హనీ గిన్నీ ఏమి వేసుకోలేదు, ఎందుకంటే ఇదే మంచిగా రాసిండ్రు కదా, దాన్ని ఏమంటారు బటరు, అట్లే తిన్నారనమాట మా చిన్నోడు పెద్దోడు మా ఆయన. సో ఇదేంటంటే ఒక డబ్బా వీళ్ళకు 3 సార్లు అయిందనమాట. ఫస్ట్ 2 సార్లు చేసుకున్నారు, వీడియో తీయలేదనమాట. సో ఇదిగోండి పైన పొక్కులు పొక్కులు చూడండి, అట్లా హోల్స్ హోల్స్గా అయితే అయినట్టు సిమ్టమ్ అనమాట అది. సో ఇలా ఒక డబ్బా 3 సార్లు అయిందండి, అంటే ఒక 4 4 చేసుకున్నారనమాట. దీని డబ్బా కాస్ట్ నేను చూడలేదు ఎంత ఉందో, బట్ నాకు పెద్దగా ఏం ఇంట్రెస్ట్ లేదండి, నచ్చలేదు. వీళ్ళైతే లోటలు వేసుకుంటూ తిన్నారు ప్యాన్ కేక్ని. అదే ఇంట్లో మనం ఏదైనా చేస్తేనేమో వంకలు పెడతారు, కానీ దీనికి వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు కాబట్టి నచ్చుతుంది, ఎందుకంటే మనం చేసినవి నచ్చవు.
సో ఇదండి pancake స్టోరీ. మనం కూడా యాజ్ యూజువల్ మైదా పిండిలో చక్కెర గ్రైండ్ చేసి కొంచెం ఇలాచీ ఫ్లేవర్ అలా యాడ్ చేస్తే కూడా ఇంకా సూపర్ ఉంటుందండి. కాకపోతే ఇది ఎక్కడో చూసిండ్రంట మా ఆయన. సో మా చిన్నోడు కూడా చేసుకుందాం డాడీ అంటే వీళ్ళు డబ్బా కొనుక్కొచ్చుకున్నారన్నమాట, pancake డబ్బా. సో ఇదండి, వీళ్ళు వంట చేస్తే నా స్టవ్ అంతా పెంట పెంట అవుతుందండి, మొత్తం బటరు ఇదంతా. ఒక ట్రిప్పుకి ఒక 4 ఏమో చేసుకున్నారు, నాకు తెలిసి ఒక 12 ఏమో వచ్చినట్టున్నాయి టోటల్ డబ్బాలో. అంటే ఒక 2 2 తిన్నారనమాట వాళ్ళు, 4 5 చేసుకున్నారు. సో ఇవ్వండి ప్యాన్ కేక్స్. ఏం ప్యాన్ కేక్ ఏమో నాకు పెద్దగా నచ్చలేదన్నమాట, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది, అంత పిండి పిండిలాగా ఎలానో ఉందన్నమాట. వాళ్ళకి నచ్చింది. మళ్ళీ ఇది ఏంటంటే చల్లబడ్డాక నేను టేస్ట్ చూస్తే అసలు టేస్ట్ లేదండి. వేడిగున్నప్పుడు తింటేనే కమ్మగా ఉంది, వేడి తగ్గిన తర్వాత తింటే అసలు టేస్టే లేదు. ఇది అంత ఎంతో పిండి పిండి తిన్నట్టే ఉందన్నమాట. సో ఇది ఎలా తింటారు, ఇది చూసినారా, దిబ్బ రొట్టె ఉన్నట్టు, మన భాషలో దిబ్బ రొట్టె అంటాం కదా, దిబ్బ రొట్టె ఉన్నట్టుందన్నమాట. సో అదొక్కటి నేను చించి తిన్నాను అనమాట, ఎలా ఉంటుంది టేస్ట్ అని. సో మీకు ఏమంటారు, తమ్నేల్ ఫోటో కోసం ఇలా పెట్టుకున్నాను. డబ్బా మీద సేమ్ ఇలానే ఉందన్నమాట. ఒకదాని మీద ఒకటి పేర్చుకొని అలా ఫోటో తీసుకో అంటే సేమ్ అలానే పేర్చుకొని తీసాను అనమాట. ఇదిగోండి వీళ్ళు చేసిన ఘనకార్యానికి నా స్టవ్ది స్టాండ్ ఉంటుంది చూసిండ్రా, అది ఆ గింత ప్యాన్ పెడితేనే ఇది ఇరిగిపోయిందండి వీళ్ళ ఘనకార్యంకి. అసలు భలే అండి. ఫస్ట్ టైం వీళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్ చిరకాలం గుర్తుండిపోవాలనే ఉద్దేశం కావచ్చు, ఆ స్టవ్ది అది తిరిగిపోయిందనమాట. సో ఇవ్వండి ఈ ప్యాన్. మొత్తానికి నా స్టవ్ అండర్ రిపేర్లో పెట్టారు. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.